టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయని చెప్పేసి అందులో ఐదు సీట్లు తీసేస్తే ప్రతిపక్ష హోదా కూడా రాదు మీకు అని మాట్లాడిన వ్యక్తి మీరు కదా. మరి ఈరోజు మీకు నిజంగానే ఇరవై మూడులోంచి ఐదు సీట్లు తీసేస్తే ఎంత ఉంటాయి? మీరు అంటే పద్దెనిమిది ఉంటాయి. మరి పద్దెనిమిదికి ప్రతిపక్ష హోదా రాదన్నప్పుడు మీకు పదకొండుకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? నేను తెలియక అడుగుతున్నా, జస్ట్ ఆస్కింగ్ you. కొంచెం ఆలోచించండి మాట్లాడినప్పుడు. మళ్ళీ ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారు? గతంలో మేము ప్రతిపక్ష హోదా ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారికి అంటున్నారు. మీరు ఎక్కడిచ్చారండి? మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇరవై మూడు సీట్లు వచ్చాయి కాబట్టే ఆయన ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్గా ఉంది. మీరు ఇచ్చేదేంటి ప్రత్యేకించి? ప్రజలు ఇచ్చారు ఇరవై మూడు సీట్లు ఇచ్చి, మీరు ప్రత్యేకంగా ఇచ్చారని చెప్పేసి ఈరోజు మీరు ప్రెస్ మీట్ మీద మాట్లాడుతున్నారు. మీ నాయకులు తీసేయమన్నారో లేదా మీరు తీసేద్దామని అనుకున్నారో అది తర్వాత విషయం. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు గెలుచుకుంది. ఆ ఇరవై మూడు సీట్లతో ప్రతిపక్ష హోదా అనేది ఆటోమేటిక్గా ఉంది. కానీ దాన్ని మీరు వక్రీయించి మాట్లాడారు. ఇరవై మూడులోంచి ఐదు తీసేస్తే పద్దెనిమిది ఉంటే దాని ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతారు చంద్రబాబు నాయుడు గారు అని మీరు కదా మాట్లాడింది. మరి అలాంటప్పుడు ఈరోజు మీకు పదకొండు వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందని అడుగుతున్నా రాష్ట్ర ప్రజల తరపున. అదే మాట్లాడారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. మీకు ప్రజలు ఇవ్వలేదండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారో లేదా పవన్ కళ్యాణ్ గారో ఇచ్చేదైతే కాదు, ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా స్థాయిలో మిమ్మల్ని కూర్చోబెట్టలేదు. అందువల్లనే ఈ ఐదు సంవత్సరాలు మీరు మీరు స్థానిక ఎమ్మెల్యేగా వచ్చి ఏదైనా మాట్లాడాలనుకుంటే మీకు ఇచ్చినటువంటి టైంని బట్టి మీకు ఇస్తారు, తద్వారా మీరు మాట్లాడాలి మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, అంతవరకు మీకు ఓకే. కానీ ప్రతిప ప్రతిపక్ష హోదా అనేది మీకు రాదు ఈ ఐదు సంవత్సరాల్లో అని చెప్పేసి చాలా క్లియర్గా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దాన్ని మీడియా వాళ్ళు అడిగితే మీ ఏం మాట్లాడుతున్నావు, కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి కామెంట్ చేస్తావా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి పదకొండు సంవత్సరాల్లో అనేక పోరాటాలు చేశారు ప్రజల తరపున, ఏ అధికారం లేకపోయినా. అలా ప్రజల పక్షాన్ని నిలబడిన తర్వాత అధికారం వచ్చింది ఆయనకి. ఈరోజు కూటమిలో భాగంగా కలిసి పనిచేయాలి, రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి దిశగా, సంక్షేమం దిశగా అడుగులేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉన్న తరుణంలో ఈరోజు మీరు మాట్లాడే తీరు ఎలా ఉందండి? ఈరోజు రాష్ట్రానికి ఈ గతి రావడానికి కారణం ఎవరు? గతంలో రెండు వేల పంతొమ్మిది మీరు ఎన్నికల్లో గెలిచిన తర్వాత, అధికారులకు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు.
చిన్నపాటి నాయకులు కూడా మీ వైఎస్ఆర్ పార్టీలో వందలాది కోట్లు సంపాదించేశారు. మా నియోజకవర్గంలో అయితే ప్రత్యేకించి ఇసుక దోపిడీ అన్నీ చేసేశారు. ఒకటా రెండా అడిగినోడు ఎవడు లేడు. దానికి ఏదైనా ప్రత్యేకంగా ఉంటే సాక్ష్యాలతో మాట్లాడండి అంటారు. ఒక సామాన్య వ్యక్తులు సాక్ష్యాలతో ఏ విధంగా మాట్లాడతారయ్యా? ముందుకొచ్చి ఆరోపణలు చేస్తారు. ఆరోపణలు చేసినప్పుడు అది నిజమా కాదా అనేది ప్రభుత్వం నిర్ధారణ చేస్తాయి. అది అలాగా ఈరోజు మీరు గత గవర్నమెంట్లో వ్యవస్థలను అన్నీ కూడా ఇష్టారాజ్యంగా మీరు పరిపాలన చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి తీసుకెళ్ళిపోయారు, చీకటి కోణంలో నెట్టేశారు. ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి పదే పదే ఈరోజు మేధావులందరూ చెప్తా ఉన్నారు. దాని తగ్గట్టుగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు చక్కటి ఆలోచనలతో చక్కటి ప్రణాళికలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ఒక పక్క రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి రప్పించుకుంటూనే ఓ పక్క సంక్షేమం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. మొన్ననే సూపర్ సిక్స్ పథకాల గురించి కానీ మరిన్ని మరి ఇచ్చినటువంటి ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఇరు పార్టీలు, ఆ పార్టీలు ఇచ్చినటువంటి హామీలకు తగ్గట్టుగా ప్రతిదీ కూడా ప్రజలకు నెరవేర్చే విధంగా మరి వాళ్ళు కార్యాచరణ చేస్తారన్న విషయం రాష్ట్ర ప్రజలకు తెలుసు. కొంత మరి ఆర్థిక పరిస్థితులు బాగాలేనప్పుడు మరి దాన్ని ప్రజలు కూడా బాధ్యతగా దాన్ని స్వీకరించాలి, అర్థం చేసుకోగలగాలి. ఈరోజు చూస్తే రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా గతంలో ఎప్పుడూ లేవు ఇంత. ఏ ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కదా ఇవన్నీ ప్రజలకి కూడా ఇచ్చిన హామీలను కూడా నెరవేరుస్తారు. ఎస్, మీరు ప్రజాప్రతినిధులుగా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, దాని తప్పేం కాదు, అడగండి. కానీ దాన్ని చేసేయడానికి టైం ఇమ్మని చెప్తున్నాను. ఆదాయం సమకూర్చుకోగలిగితేనే కదా అవన్నీ కూడా నెరవేర్చడానికి ఉంటుంది. ఆదాయం ఉంటే ఇచ్చిన హామీల కంటే మరింతగా చేయడానికి కూడా కూటమి ప్రభుత్వం మరి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చివరిగా ఒక మాట, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక ఆంధ్రప్రదేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు వ్యక్తి, హుందాగా మాట్లాడటం నేర్చుకోండి, ప్రజా సమస్యల పైన క్లారిటీగా మాట్లాడడం నేర్చుకోండి.